Gam Gam Ganesha teaser అయితే వచ్చింది, ఎలా ఉందో చూద్దాం. ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. బేబీ సినిమాతో రీసెంట్గా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న young talent hero Anand Devarakonda నటిస్తున్న కొత్త మూవీ Gam Gam Ganesha. అయితే ఇప్పటిదాకా తను చేయని యాక్షన్ జోనర్లోనే కొత్త జోనర్లో అయితే Gam Gam Ganesh సినిమా అయితే రాబోతుంది. ఇక మంచి హైప్తో వస్తున్న ఈ మూవీ చాలా హైప్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పాలి. ఉదయ్ శెట్టి చిత్రాన్ని అయితే దర్శకుడిగా అయితే పరిచయం చేయబోతున్నాడు. ఇక యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా అయితే మూవీ రాబోతుంది. ఇకపోతే టీజర్ మంచి మంచిగా రిలీజ్ అయ్యి మంచి హైప్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పాలి. ఇకపోతే టీజర్ విషయానికి వస్తే మన లైఫ్లో ఏదో ఒక సందర్భంలో క్రేజీ క్యారెక్టర్ చూస్తున్నాం అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇకపోతే అలాంటి క్రేజీ క్యారెక్టర్ అయితే ఈ మూవీలో అయితే కనిపించబోతుందని తెలుస్తుంది. ఇక టీజర్ అయితే చూస్తుంటే చాలా ఫన్నీగా అయితే ఉండబోతుందని తెలుస్తుంది. ఇకపోతే కొన్ని సీన్లు యాక్షన్స్తో పాటు మంచి ఫన్ అయితే జనరేట్ అయిందని చెప్పాలి. ఇక ఫన్, క్రైమ్, యాక్షన్ వంటి అంశాల్లో టీజర్ అయితే నిండిపోయింది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ అయితే చాలా వరకు అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాగుందని చెప్పాలి. ఇక దీన్ని అయితే భరద్వాజ్ అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అందించారు. ఇక మంచి ఫీల్ గుడ్ మూవీ వస్తుందని అయితే మళ్ళీ అర్థమవుతుంది. ఇంకో బే ఇంకో బేబీ లాంటి బ్లాక్ బస్టర్ అయితే అందుకుంటారు అయితే అర్థమవుతుంది ఆనంద్ దేవరకొండ. ఇక దీంట్లో భయం, అత్యాస, కుట్ర చుట్టూ అయితే మూవీ తిరుగుతుందని అయితే టీజర్ చూస్తే అర్థమవుతుంది. ఇక సినిమాలో అన్నీ మంచి క్యారెక్టర్స్లే తీసుకున్నారు. ఇకపోతే ఎవరికి దీనిలో తీయాల్సిన పని అయితే లేదని చెప్పాలి. ఇక జబర్దస్త్లో ఇమానా ఇమాయిల్ కూడా దీనిలో కని కనిపించబోతున్నారు. ఇక దా ఇద్దరైతే మంచి ఫన్ అయితే కనిపిస్తుంది. ఇక మంచి స్క్రీన్ ప్లే అయితే వచ్చినట్లయితే మూవీ టీం మీద అర్థమవుతుంది. రీసెంట్గా బేబీ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న ఆనంద్ దేవరకొండ ఇప్పుడు గమ్ Gam Gam Ganesha మూవీ అయితే మరి డిఫరెంట్ జోనర్లో అయితే ట్రై చేస్తున్నారు. ట్రైలర్ చూస్తుంటే పక్క బ్లాక్ బస్టర్ కట్టేలాగా అయితే కనిపిస్తుంది. మరి మూవీ మీద అయితే మంచి హైప్ కూడా క్రియేట్ అవడంతో నాకైతే మూవీ అయితే నచ్చింది, టీజర్ అయితే నచ్చింది, మూవీ కూడా బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. లేకపోతే ఈ మూవీ కోసం అంతమంది వచ్చేసి కింద కామెంట్ చేయండి, అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ మూవీ రివ్యూస్ కానీ మూవీ అప్డేట్స్ కానీ మిస్ కాకుండా ఉన్నది బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఏ నోటిఫికేషన్ వచ్చా మీకు వస్తూనే ఉంటుంది. Thank you. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఏదైనా చేస్తే.